కృష్ణా జిల్లా పెనమలూరు జనసేన నియోజకవర్గ సమన్వయకర్త సస్పెండ్ అయ్యాడు. కంకిపాడులో జనసేన నేత ముప్పరాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా హైవేపై సర్వీస్ రోడ్లో టోల్ ఛార్జీలు వసూలు చేశారు. అంతేకాక సంక్రాంతి సంబరాల పేరుతో జూదా క్రీడలు, కోడి పందాల శిబిరాల వద్ద జనసేన జెండాలు వాడడంపై జనసేన పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కారణంతోనే అతన్ని సస్పెండ్ చేసినట్లు తెలుస్తోంది.
నేషనల్ హైవే ఎవడో తీసుకునేది ఇక్కడ? నేషనల్ హైవే తీసుకుంటారు మీరు? మీకు నేషనల్ హైవే రెండు లక్షలు కమ్మినోడు ఎవడు రమ్మా నాకు? నేషనల్ హైవే రెండు లక్షలు కమ్మినోడు తీసుకురండి. మీరు చెబుతున్నారు రెండు లక్షలు తీసుకున్నాం. నేషనల్ హైవే ఎవడో తీసుకునేది ఇక్కడ? నేషనల్ హైవే తీసుకుంటారు మీరు? మీకు నేషనల్ హైవే రెండు లక్షలు కమ్మినోడు ఎవడు రమ్మా నాకు? నేషనల్ హైవే రెండు లక్షలు కమ్మినోడు తీసుకురండి. మీరు చెబుతున్నారు రెండు లక్షలు తీసుకున్నాం. నేషనల్ హైవే ఎవడో తీసుకునేది ఇక్కడ? నేషనల్ హైవే తీసుకుంటారు మీరు? మీకు నేషనల్ హైవే రెండు లక్షలు.
కృష్ణా జిల్లా పెనమలూరు జనసేన నియోజకవర్గ సమన్వయకర్త సస్పెండ్ అయ్యాడు. కంకిపాడులో జనసేన నేత ముప్పరాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా హైవేపై సర్వీస్ రోడ్లో టోల్ ఛార్జీలు వసూలు చేశారు. అంతేకాక సంక్రాంతి సంబరాల పేరుతో జూదా క్రీడలు, కోడి పందాల శిబిరాల వద్ద జనసేన జెండాలు వాడడంపై జనసేన పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కారణంతోనే అతన్ని సస్పెండ్ చేసినట్లు తెలుస్తోంది.
తెలీదు మనకు తెలీదు.
పాడుకున్నాం అంటున్నాడుగా.
వాళ్ళని అడగండి, వచ్చారు కదా లోపల.
సార్ రమ్మని ఎవరు పిలువయ్యా,
డబ్బులు వస్తాయండి, డబ్బులు వస్తాయండి,
డబ్బులు వద్దేంటి? పిలవండి ఒకసారి రమ్మను.
డబ్బులు వస్తాయండి.
ఏందన్న దేనికి పార్కింగ్ ఇది?
లోపలికి వెళ్ళేటట్టయితే పార్కింగ్ తీసుకోండి, లేదంటే మీరు వెళ్ళిపోండి.
లోపలికి వెళ్ళేదట్టు అయితేనే.
వీడియోలు తీస్తే మేము చేసేది ఏం లేదు.
అదేలే ఒకసారి మాట్లాడదాం.
ఎంత పాడుకున్నారు?
తెలీదు మనకు తెలియదు.